గుర్తుంచుకో భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
ajilapuram గ్రామ ప్రజలందరికీ ముందుగా వాళ్లకు ఈ ప్రచారానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకు, యువకులకు, యువతులకు, వార్డు మెంబర్లకు, సర్పంచ్ అభ్యర్థులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మన గ్రామానికి చాలా అభివృద్ధి చేశారు. చెప్పుకోవాలంటే ఒకటి కాదు, రెండు కాదు, మస్తుగా ఉన్నాయి. కానీ ఇప్పుడు గెలిచినటువంటి రాజగోపాల్ రెడ్డి మాత్రం మన ఊరికి ఎన్నికల ప్రచారానికి వచ్చి కానీ మళ్ళీ మన గ్రామం ఎట్లా ఉందో కూడా ఆయనకు తెలియదు. మన గ్రామం అసలు ఆయన నియోజకవర్గంలో ఉంది అని మనకి తెలియని కూడా తెలియదు ఆ విషయము. కానీ మేము అందరం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సార్ దగ్గర పోగానే యువకులు ఉత్సాహవంతులు, పని చేస్తారు, గ్రామంలో ఉన్నటువంటి యువకులకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి భాస్కర్ రెడ్డికి ఈరోజు సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి రొక్కం భాస్కర్ రెడ్డి గారికి మన ప్రకటించడం జరిగింది. కానీ అదే యువత ముందు నుంచి లాస్ట్ వెన్న తన్నే వరకు వెంటనే ఉంటాం, ఈ భాస్కర్ రెడ్డిని గెలిపించుకుంటాం, భారీ మెజారిటీతో గెలిపించి ఈ గ్రామ అభివృద్ధిని చేసి చూపిస్తామని కూడా మా మేనిఫెస్టోలో పెట్టినాం.
ajilapuram Narasimha గ్రామానికి సంబంధించి ఏడేళ్ల పాలన ajilapuram నుంచి వెనుకబడిన ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఈ రోజు ప్రతి రోడ్డు తిరుగుతూ ఉన్నాం, ఏ రోడ్డు సీసీ రోడ్డు పేరుగా కానీ ప్రతి రోడ్డు రోడ్ల మీద గుంతలు ఉన్నాయి. ఎర్రపల్లి నుంచి ajilapuram వచ్చే స్కూల్ పిల్లలు ప్రతిరోజు తిట్టుకుంటున్నారు, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలు గోడు కూడా వాళ్ళ బాధ కూడా చెప్పుకోలేకపోతున్నారు. స్కూల్కు పోతురు వస్తున్నారు, ఆటో ఎక్కేసినప్పుడు ఇక్కడ నడుముకుంచే పిల్లలు ఈ పక్క ఆటోలో ఎగిరినప్పుడు తగరకాయ తగిలి ఒక చిన్నపిల్లడు మనం చెప్పుకుంటుండు. ఇప్పటి వరకు కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు దాదాపుగా ఎర్రన్నపల్లి నుంచి ఇక్కడ తండ వరకు మనకు రోడ్ వేయించారు. అదేవిధంగా ఐదు ట్యాంకులు కట్టించాడు, అదేవిధంగా సీసీ రోడ్లు వేయించారు. ఎంతో కొంత పది సంవత్సరాల కింద ఉన్న డెవలప్మెంట్ కుసుకుంట్ల ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి నాయకత్వం మనం అభివృద్ధి చేసుకున్నాం. తర్వాత మళ్ళీ వచ్చిన గవర్నమెంట్ నుండి ఏడేళ్ల పాలన ఇంకా ఉంది, అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు బాలు గుర్తుకు ఓటు అంటే అభివృద్ధికి మనం గుర్తుకు ఓటేసినట్టే లెక్క ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పిల్లానికి చెప్పండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, ఏడేళ్ళు మనం ఇంకా పడ్డాం. ఈ నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాలు ఈ బాలు గుర్తు వేటేస్తే అభివృద్ధి పదంలో దూసుకెళ్తామని మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా సిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు, వస్తప్పుడు ఊరు బాగుందారా, ఊరు రోడ్డు బాగాలేక కూడా కొంతమంది ఊళ్ళకి వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా అందరూ పట్నం బాట పట్టారు. ఊళ్ళో ముసలాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? అంబులెన్స్ లేదు, ఒక నొప్పి వస్తే వాళ్ళ కొడుకే రావాలి, వాళ్ళ కొడుకే దించి రావాలంటే ఎడికేలవుతుంది, అవునా కదా? అందుకోసం ఊర్లో ప్రత్యేకంగా భాస్కర్ గారు ప్రతి ఒక్కరిని బాగా గుర్తించి వాళ్ళకు ప్రత్యేకంగా అంబులెన్స్ కూడా సర్వీస్ ను ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు గుర్తించాలి.
టీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నియమించిన కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పార్టీలకు సంబంధం లేకుండా గ్రామ గ్రామ యువత భాస్కర్ రెడ్డి అన్న అంటేనే బాగు గ్రామం బాగుపడుతుందనే ఉద్దేశంతో నాకు సపోర్ట్ నిలిచి కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి తరపు నుంచి అభ్యర్థిగా వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయడం వల్లనే కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఇచ్చారు. ఎంతమంది ఎంత ప్రజలు ఉన్నా వేరే వాళ్ళకు ఇవ్వలేదు, కుటుంబ సభ్యులు అడిగినా ఇవ్వలేదు. ఓన్లీ యువకులు నమ్మించాడు, మీరు గ్రామాన్ని అభివృద్ధి పరుస్తారని. అదే నమ్మకంతో యువకులు నాతో పనిచేస్తున్నారు. వాళ్ళు వాళ్ళందరం కూర్చొని మేము కూర్చొని ఊరికి ఏదైతే బాగుంటుందో అదే అదే రాసుకున్నాం ఈ మేనిఫెస్టో. మాకు తలకు మించిన హామీలు మేము ఇవ్వట్లేదు. గ్రామంలో ఏది ఉంది వనరులు ఉన్నాయి, అదే వనరుని అభివృద్ధి చేసుకున్నామని అంటున్నాము. మేము చేస్తామని చెప్పడానికి మాత్రం ఒకటే ఒక నిదర్శనం చెప్తున్నాను గట్టిగా. నేను గుడి చైర్మన్గా ఉన్నది ఆరు నెలలు మాత్రమే బై ఎలక్షన్ల కారణంగా. కానీ పది లక్షల ఫండ్ వసూలు చేసి యాభై లక్షలు శాంక్షన్ చేయించాను. అదే నేను చేస్తానడానికి నిదర్శనం. నేను మొదటి మొదటిగా చైర్మన్ అయిన నెల రోజులకే బుగ్గ నరసింహస్వామికి కంబలతో కంబ చెట్లతో కూడుకోపోయిన రోడ్డును సాఫ్ చేశాను. బుగ్గ నరసింహస్వామి నుంచి విలేజ్ వరకు స్తంభాలతో కూడిన లైట్లను అమర్చగలిగాను, మైకులను అమర్చగలిగాను, గుట్ట గుట్ట గుడి గుండెలో ఉన్న గుట్టను కూడా సాఫ్ చేయగలిగాము. మా యువతకు ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏడు సంవత్సరాలు అవుతుంది, చిన్న పని జరగలేదండి. రెండు సంవత్సరాలు అవుతుంది రాజగోపాల్ రెడ్డి గారు అధికారంలో వచ్చి, వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఒక్క లక్ష రూపాయలు సీసీ రోడ్డు చూపించండి, నేను చెప్పి మాట్లాడగలుగుతాను. ఇంతవరకు ఒక్క రూపాయి పని లేదండి. మాటలు చెప్తున్నారు, ఎలక్షన్ టైంలో మాటలు చెప్తున్నారు. దయచేసి మాటలు నమ్మొద్దని మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంతమంది యువత ముందుకు వస్తున్నారు, వారి యువత యువతను నమ్మి మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మా మనస్ఫూర్తిగా మిమ్మల్ని బాలు గుర్తుకు ఓటేయాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి.
గుర్తు గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం.
బాలు గుర్తుంచుకో.
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్,
జై జై కేసీఆర్.
జై.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.